స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాల్లో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలంలోని రుద్రవరం గ్రామంలో ఉచిత హెల్త్ క్యాంపును గురువారం చేసినట్లు ఎంపీడీఓ ఎన్ఆర్ మల్హోత్రా తెలిపారు. ఈ కార్యక్రమాన్ని జెడ్పీ సీఈఓ ఎస్ వినోద్ ప్రారంభించారు. హెల్త్ క్యాంపును ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. రుద్రవరం, అనుపురం గ్రామాలకు ప్రత్యేక అధికారిగా కూడా ఉన్నట్లు ఎంపీడీఓ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ వజీర్, గ్రామ పంచాయతీ కార్మికులు, ప్రజలు ఉన్నారు.
ఏడవేంది నిన్న
లక్ష్మి పర్వతి లక్ష్మి
రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా చేపట్టిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా గౌరవ సిఓజెడిపి గారు, డిపిఓ గారు వారి ఆదేశాల మేరకు ఒక వినూత్నంగా ఎక్కువ మన శానిటేషన్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వీళ్ళు చాలా అనారోగ్య సమస్యలకు అదవుతారు కాబట్టి, దగ్గరనే ఉంటారు కాబట్టి వాళ్ళు చేసే దినసరి పనిలో ఎక్కువ వీళ్ళు గురవుతుంటారు కాబట్టి వీళ్ళకి ప్రత్యేకించి కార్యక్రమం పరీక్షలు చేయించడానికి, ఆరోగ్య పరీక్షలు చేయించడానికి ప్రత్యేక కార్యక్రమం నిర్వహించాలని ఆదేశించడంతో ముందుగా మా రుద్రారం గ్రామంలో కూడా చుట్టూ ఒక 6 గ్రామాలకు మా ఎవరైతే గ్రామ పంచాయతీ సిబ్బంది ఉందో వాళ్ళకు ప్రత్యేక కార్యక్రమం చేయిస్తూ వాళ్ళకు రక్త పరీక్షలు, తర్వాత మిగతా అన్ని పరీక్షలు కూడా చేయిస్తూ దానికి సరిపోయే మందులు కూడా గౌరవ మాకు స్థానిక డాక్టర్ గారు వారి సిబ్బందితోటి ప్రత్యేక కార్యక్రమం చేపట్టినాం. ఇందులో ఏవైనా సీరియస్ ఉంటే వాళ్ళు పై హాస్పిటల్ కూడా రిఫర్ చేస్తానని అంటున్నారు. ఇప్పటికైతే వీళ్ళ ఆరోగ్యం గురించి మేము ఎక్కువ శ్రద్ధ తీసుకుంటున్నాం కాబట్టి పెద్ద కేసులు ఏం లేనట్టున్నాయి. నార్మల్గా ఈ షుగర్, బీపీ అయితే కొంత ట్యాబ్లెట్లు కూడా ఎక్కువ తీసుకుంటున్నారు. వాళ్ళు కూడా చాలా సంతోషపడుతున్నారు. వీరితో పాటు అదనంగా ఈ గ్రామస్తులు కూడా ఎక్కువగా ఉపయోగించుకుంటున్నారు. రుద్రారంలో కూడా చుట్టూ గ్రామాలు కూడా వస్తున్నారు కాబట్టి ఇది మంచి కార్యక్రమం. ఒకే దగ్గర టెస్టులు, ఒకే దగ్గర మందులు లభించడం, అది కూడా ఉచితంగా కాబట్టి ఆ ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ సందర్భంగా మిగతా గ్రామాలు కూడా మండలంలో కూడా మిగతా గ్రామాలకు కూడా నేను ఇంకొక క్యాంప్ ఏర్పాటు చేసి అందరికి కూడా అందుబాటులో ఉండేటట్టు, ఆరోగ్యంగా ఉండేటట్టు, అదేవిధంగా ఈ స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో రోజువారీ కార్యక్రమాలు కూడా ఇక్కడ బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నాం అన్ని గ్రామాల లోపల. అందులో వీళ్ళకు ఈ సిబ్బందికి ఎవరైతే ఉన్నారో మేము దసరాకు దగ్గర లోపల కాస్మెటిక్స్ అంటే వాళ్ళకు కొంచెం ఈ ఆయిల్, సబ్బులు, తర్వాత ఈ బెల్లం, పల్లీలు ఇలాంటి ఆరోగ్యపరమైన మరియు తర్వాత పరిశుభ్రత కొరకు ఈ డెట్టాల్ కానీ ఇవన్నీ కానీ ఒక కిట్ లాగా మేము మండలం మొత్తం లోపల ఈ గ్రామ పంచాయతీ సిబ్బందికి ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాం. అందరికీ దసరా, దీపావళి, బతుకమ్మ శుభాకాంక్షలు.